నిజంగా గట్టిగా రియాక్షన్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు పూర్తిగా అమలు కావట్లేదు. నిజంగా ఈవేళ ఇద్దరు మనుషులు చనిపోతే ఎలాంటి చలనం లేకుండా, దాన్ని దానికి శ్రద్ధాంజలి కూడా ఘటించకుండా, ఆ కుటుంబాలని ఎలాంటి ఆ భరోసా ఇవ్వకుండా, ఆదుకోకుండా ఈవేళ వెకిలి మాటలు మాట్లాడుతున్నారంటే వైఎస్ఆర్సీపీ నాయకులు అసలు సిగ్గు బిడుము సీము నెత్తురుందా? ఇద్దరు మనుషులు చనిపోయారు. ఎప్పుడో బెట్టింగ్ యాప్ లో చనిపోయిన వాడు విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వెళ్ళి ఇక్కడ ఇద్దరు మనుషులు చనిపోతే ఆ విగ్రహానికి గురించి మాట్లాడుతున్నారు తప్ప చనిపోయిన ఇద్దరు మనుషుల గురించి మాట్లాడట్లేదు. నిజంగా ఇంత ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా నరవాసన నరవాసన అంటున్నా అంటూ వెళుతున్నాయి ఆయన వాహనాలు. ఇంత ఘోరంగా ఇద్దరు మనుషులు చచ్చిపోతే పట్టించుకోకుండా
అంటే పోలీసులు కూడా హెచ్చరించారంట, వెళ్ళొద్దండి పరిస్థితులు బాగాలేవు, ఆమె ఒకవేళ వెళ్తే మీరు గమ్మున చాటుగా వెళ్ళొచ్చేయండి అని కూడా చెప్పారంట.
ఇప్పుడు వంద మందికి పర్మిషన్ ఇచ్చినప్పుడు అన్ని నియోజకవర్గాల నుంచి జనాన్ని సమీకరించడం, నా గొప్ప చూడండి నా ఇది చూడండి అని చెప్పి జనాలను చంపేయడం తప్ప ఏమొచ్చిందప్ప? ఒక మహాత్ముడు చనిపోయాడా? ఒక గొప్ప దేశానికి సేవ చేసిన వ్యక్తి చనిపోయాడా? లేకపోతే ఒక జవాన్ చనిపోయాడా? ఎవడు చనిపోయాడని ఈ సన్నాసి వ్యాపారాలని నాకు అర్థం కాదు. ముందు సారమ్మో గంజాయి బ్యాచ్ సపోర్ట్ చేస్తూ వెళ్ళాడు. అసలు సమాజానికి ఏం సపోర్ట్ చేద్దామని వెళ్ళిన వాళ్ళు ఊరుకుంటున్నారా? రౌడీజాలు చేయడం, గూండాయిజాలు చేయడం, అక్కడ ఉన్నవాడు కొట్టాడు, కారులతో తొక్కించాడు, ఇలాంటివన్నీ చేస్తుంటే ఈవేళ ఏ ఏ టెక్నాలజీ వాడు చూపిస్తున్నారు. జనాలైనా కళ్ళు మూసుకుని ఉంటున్నారంటే తెలీదా? అన్ని కూడా
దీనిపైన ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకోవాలన్నారు? ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ విషయంలో రియాక్ట్ అయినంత ఫాస్ట్ గా ఈ గవర్నమెంట్ జగన్ పైన ఎందుకు రియాక్షన్ తీసుకోవట్లేదు అంటున్నారు. దానికి ఏం మాట్లాడతారు?
నిజంగా గట్టిగా రియాక్షన్ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. అప్పుడు కానీ బుద్ధి రాదు. పర్యటన ఎలా చేస్తున్నాం, ఏ ఉద్దేశంతో చేస్తున్నాం, సమాజానికి ఉపయోగపడుతుందా లేదా, సమాజానికి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం అనే పర్యటన చేయాలి తప్ప ఇలాగే ఎవడో బెట్టింగ్ యాప్ల వల్ల లేకపోతే ఎలక్షన్ లో ఓడిపోయి సూసైడ్ చేసుకుని చాలా మందిని సర్వనాశనం చేసిన ఒక వ్యక్తికి విగ్రహం పెట్టడం, ఆ విగ్రహానికి మళ్ళీ నమ్మ శంకుస్థాపన విగ్రహాన్ని ప్రారంభించడానికి వెళ్ళడం, అసలు నిజంగా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తేనా అనిపిస్తుంది. ఐదు సంవత్సరాలు ఆంధ్ర ప్రజలు ఇలాంటి వ్యక్తినా భరించారు. అసలు ఏ కార్యక్రమం మీద ఏ సందర్భంలో ఎవరిని పరామర్శించాలి? అన్యాయం అయిపోయిన కుటుంబాలు చాలా మంది ఉన్నారు. అలాగే ఈవేళ ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు పూర్తిగా అమలు కావట్లేదు. దాని మీద పోరాటం మానేసి ఈ దొంగోళ్ళు, ఈ మన గంజాయి బ్యాచ్ ని, తర్వాత ఈ బెట్టింగ్ యాప్ లోని ఈయన ప్రమోట్ చేస్తూ ఈయన ముందుకు సాగుతున్నాడంటే ఈయన రాజకీయ జీవితం సగం సంకనాగిపోయింది. ఇప్పటికే త్వరలో పూర్తిగా భూస్థాపితం కాబోతుంది.
నేను ఒక ఇరవై సార్లు చూసానండి ఆ వీడియో క్లిప్, ఇరవై సార్లు చూసాను కన్ఫర్మ్ చేసుకోవడానికి. రెండోసారి మూడోసారికి కన్ఫర్మ్ అయిపోయింది. అది పక్కాగా నిజంగా జరిగినటువంటి సంఘటన. అది ఏ లేదు ఏం లేదు. ప్రతి ఒక్కరి ఎక్స్ప్రెషన్ గమనించాను. ఏ చేస్తే ప్రతి ఒక్కరి ఎక్స్ప్రెషన్, ప్రతి ఒక్కరి హ్యాండ్ మూమెంట్, ప్రతి ఒక్కరి లెగ్ మూమెంట్ స్పాంటేనియస్ గా ఇక్కడ జరుగుతూ ఉంటే ఆపండి అనేసి ఏ అంత క్లియర్ గా చేయదు. ప్రతి ఒక్కరు ఆపమని అడుగుతున్న వాళ్ళు ఉన్నారు. ఒకవైపు అటువైపు అల్లరి చేస్తూ ఉన్నది నేచురల్ గా ఉంది. ప్రతిదీ కూడా నిజంగా జరిగింది. అది ఏఐ జనరేట్ చేసింది అయితే కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదు, నైన్టీ నైన్ పర్సెంట్ కూడా కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఏఐ జనరేట్ చేసింది కాదు, జరిగింది. జగన్ కాన్వాయ్ కింద ఆ మనిషి పడ్డాడు.
అంటే ఓ పక్కన ఏ వన్ కింద ఆయన డ్రైవర్ ని, ఏ టూ కింద జగన్ గారిని నమోదు చేశారు పల్నాడు పోలీసులు. అయినా కూడా వాళ్ళు సోషల్ మీడియాలో అలా ఎలా చెప్పగలుగుతారు?
సోషల్ మీడియాలో అంటే ఇప్పుడు ఒకటే అండి, నేను చెప్పేది న్యూట్రల్ వాళ్ళకి, వైసీపీ వాళ్ళకి చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఎలాగో, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, నిద్రపోయేవాడిని నిద్ర లేపచ్చు కానీ నిద్ర నటిస్తున్న వాళ్ళని నిద్ర లేపలేము. ఎందుకంటే వాళ్ళకి తెలుసు చచ్చిపోయింది వాళ్ళ జగన్ గారి కాన్వాయ్ కిందే పడి చచ్చిపోయాడనే విషయము జగన్ అభిమానులకు అందరికీ తెలుసు. కానీ కవర్ చేయడానికి ట్రై చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మనం చెప్పక్కర్లేదు. కానీ న్యూట్రల్ పీపుల్ ఒకసారి ఆలోచించండి. ఓకే, ఆ వీడియోలు చూడండి ఒకటికి పది సార్లు. ఇంత దారుణం చేశాక కూడా ఏమి తెలియనట్టుగా ఉన్నారు అంటే అలాంటి వాళ్ళని మనం ఎలా ట్రీట్ చేయాలనే విషయం ఒకసారి ఆ తటస్థంగా ఉండే వాళ్ళు, ఎవరి వైపు ఉండే వాళ్ళు కాకుండా చూసుకోవాలి.